ఆహా, ఆవకాయ గుత్తి వంకాయ ఆమ్లెట్ సూపర్ కాంబినేషన్ అండి. అందులోకి కొంచెం నెయ్యి వేసుకుంటే ఉంటుందండి ఆవకాయ అమృతం అంటే నమ్మండి. వేడి వేడి రైస్, అందులోకి కొంచెం నెయ్యి, ఆవకాయ వేసుకొని తింటే ఉంటుంది. దీని ముందు ఏ కర్రీ కూడా దిగదుడిపేనండి నాకు వరకు. నాకైతే సూపర్గా ఉంటుంది. ఇదేంటంటే కొత్తలోనే చాలా బాగుంటుందండి. ఒక్క నెల వరకు ఎలాగైనా తినేసేయచ్చు. ఏం కర్రీ ఉన్నా పక్కన పెట్టేసి అయితే నేనైతే దీన్ని చాలా ఇష్టంగా ఆస్వాదిస్తూ తింటాను. చాలా ఇష్టం అండి ఆవకాయ. మామిడి ఆవకాయ అంటే మామిడికాయతో ఆవకాయ పెట్టుకొని కొత్త ఆవకాయ సూపర్గా ఉంటుందండి. టమోటా చట్నీ వీటన్నిటికంటే కూడా చాలా సూపర్గా ఉంటుంది. టమోటా పచ్చడి కూడా కొత్తలో చాలా బాగుంటుందండి. మామిడికాయ ఏంటో అసలు దీనికి మాటలే లేవండి ఆవకాయకి, అంత టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.